Praise the Lord. అందరూ క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారండి. బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్కి వెళ్ళిన వాళ్ళు, కాలేజెస్కి, మీ బంధువుల దగ్గరికి, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ మీ పనులు ముగించుకొని మీ మీ గృహాలకు చేరుకున్నారా? మరి మనమంత క్షేమంగా వచ్చామంటే అది మన బలమా, మన శక్తా, మనం తీసుకున్న జాగ్రత్తలా కాదు కదా. దేవుని మహాకృప, దేవుని కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. ఇప్పుడు వచ్చిన వరదలకి, వర్షాలకి చాలా మంది మరణించారు కదండి. చాలా మంది చాలా ఇళ్ళు మునిగిపోయి ఒంట్లో ఉన్న వస్తువులన్నీ తడిచిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. మరి వాళ్ళ గురించి మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన మీద మన ప్రార్థన విని మన మీద జాలిపడి వర్షాన్ని ఆపి మరి ఎండను పంపిస్తున్నాడు కదా. అసలు మనమెంత, మన బ్రతుకెంత, మన భక్తి ఎంతండి? మనం అడిగినా కూడా తండ్రి మన మాట కూడా ఆయన భక్తులతో పాటు సమానంగా మన మాట కూడా విని మరి వర్షాలు కొంచెం తెరిపించాడు కదా. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్దామా? దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం తండ్రి. మరి గడిచిన దినమంతా, ఈ దినమంతా తండ్రి మీ చల్లని రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచి ఎటువంటి వానలు, తుఫానులు, వరదలు మాకు రాకుండా నా ప్రభా, ఆ ప్రకారంగా ఆ దారిలో మమ్మల్ని తీసుకెళ్లకుండా సేఫ్టీ ప్లేస్లో, మంచి దారిలో ప్రభా మీరు మాకు తోడుగా ఉండి మీ కాపుదల ఇచ్చి మమ్మల్ని మా గృహాలకు తీసుకొచ్చిన దేవా మీకే స్తోత్రం తండ్రి. మాతో పాటు బయలుదేరిన వారు ఎంతో మంది ప్రభా మరి ఇంటి వరకు చేరుకోకుండా ఉండిపోవచ్చు నా తండ్రి. ఎంతో మంది యాక్సిడెంట్లై మరణించారని వార్తల్లో మేము చూస్తున్నామయ్యా. మరి ఎంతో మంది హాస్పిటల్లో అడ్మిట్ అయినట్టు మేము వార్తల్లో చూస్తున్నాం. మరి మేమింత సేఫ్గా ఇంటికి వచ్చామంటే అది మా బలము, మా శక్తి, మేం తీసుకున్న జాగ్రత్తలు కాదయ్యా. మీ కాపుదల, మీ కరుణ, మీ జాలి, మీ దయ, మీ ప్రేమే గనక, మీ కృప గనక మాకు లేకపోతే తండ్రి మేము ఇంటికి చేరుకునే వాళ్ళం కాదు తండ్రి. వరద వచ్చి ప్రభు, అకస్మాత్తుగా వరద వచ్చి ఇన్ని సంవత్సరాల తర్వాత ఎప్పుడూ లేనంత వరద ఒక అకస్మాత్తుగా వచ్చి ఇళ్లకు ఇళ్లే మునిగిపోయాయంటే నా ప్రభా అసలు ఎంత భయంకరమైన పరిస్థితి. మరి అంత భయంకరమైన పరిస్థితిని మా వద్దకు తీసుకురాకపోవడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత, ఏ పాటి వారం నా తండ్రి. వాళ్ళల్లో మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉండుండొచ్చు, మాకన్నా తెలివిగల వాళ్ళు, బలం గల వాళ్ళు ఉండుండొచ్చు. కానీ ప్రభు మేమెంత క్షేమంగా ఉన్నామంటే అది మా గొప్పతనం కాదయ్యా, కేవలం మీ జాలి, మీ జాలే నా తండ్రి.
ఏ పాటి వారం నా తండ్రి, ఎటువంటి అర్హత లేదయ్యా మీరు మా మీద జాలి పడడానికి. అందును బట్టి మీకే స్తోత్రం. ఏమివ్వగలమయ్యా మీరిచ్చిన ప్రేమకి, మీరు చూపించిన జాలికి నా తండ్రి. మరి ఎంతో మంది చిన్న చిన్న పిల్లలు తండ్రి, ఎంతో మంది ముసలి వాళ్ళు ఇప్పుడున్న వైరల్ ఫీవర్లతో, ఇప్పుడున్న జ్వరాలతో, డెంగీ ఫీవర్లతో, మలేరియాతో ప్రభా ఎంతో మంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఎంతో బాధపడుతున్నారు. సరైన నిద్ర లేకుండా, సరైన ఆహారం లేకుండా ప్రభా, సరైన మందులు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వారందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారంతా ఇబ్బందుల్లో ఉంటే మేము చూసి మేము క్షేమంగా ఉన్నాం కదా అనే మనసు మీరు మాకు ఇవ్వలేదు తండ్రి. ఎదుటి వాళ్ళ మీద జాలిపడే మనసు మీరు ఇచ్చారు. మేమైతే ఏం చేయలేమయ్యా, వాళ్ళని చూసి బాధపడతాం తప్ప మేమైతే ఏమీ చేయలేము తండ్రి. ఏదో కొంత సహాయమే మేము చేయగలం కానీ పూర్తిగా మేము చేయలేమయ్యా. కానీ మీరు మాత్రమే చేయగలరు తండ్రి. పైన ఆకాశం అందగానే క్రింద భూమి అందగానే ఎవ్వరూ లేరయ్యా. మీరు చేయగల ఆ శక్తి మీకు మాత్రమే ఉంది తండ్రి. ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకొని వారి వైపు చూసి ప్రభా సంపూర్ణ స్వస్థత, సంపూర్ణ బలము, శక్తి వారికి అనుగ్రహించండి ప్రభా. చిన్న చిన్న బిడ్డలు నా తండ్రి మా కళ్ళ ముందే అంత బాధపడుతుంటే మేము చూడలేమయ్యా. మరి ప్రభా అలాగే వరదల్లో ప్రభా మొత్తం సర్వస్వాన్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు తండ్రి. ఒక్కసారి ఒక మంచి ఎండ వాళ్ళకి పంపించి అవన్నీ సర్దుకునే అవకాశం వారికి ఇవ్వండి ప్రభా. మీకు వ్యతిరేకంగా మేము ప్రవర్తించుంటాం, మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటాం. అందుకనే ప్రభా ఇలాంటి భయంకరమైన వరదలు, తుఫాన్లు ఏ విషయంలో మేము తప్పిపోయామో మాకైతే తెలియదు ప్రభా. క్షమించండి తండ్రి. ఇంకోసారి ఎప్పుడూ కూడా మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించకుండా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఈ వరదల్ని, వర్షాల్ని ప్రభా యేసు నామంలో ఆపివేయమని అడుగుతున్నాం. అడిగే అర్హత లేదయ్యా, మాకు లేదయ్యా. మేమేదో అంత భక్తిపరులం కాదు తండ్రి, అయినా సరే అడుగుచున్నాం ప్రభా. మరి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహం చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయండి ప్రభా. మీ కాపుదల మాకుంటే చాలు తండ్రి, ఇంకా మేము దేనికి భయపడం ప్రభా. ఆ భద్రత ఇచ్చింది మీరే నా తండ్రి, మీరే ప్రభా. మరి గాఢ నిద్ర మాకు దయచేయండి, సుఖమైన నిద్ర మీరు దయచేయండి. ఈ టెన్షన్స్తో ప్రభా మేము మెడిసిన్ ఎంత పెద్ద పెద్ద మెడిసిన్ తీసుకున్నా మాకు నిద్ర పట్టదయ్యా. కానీ మీరిచ్చే మెడిసిన్ తీసుకుంటేనే మాకు సుఖంగా గాఢ నిద్ర, మేము హాయిగా నిద్రపోగలం తండ్రి. కొనకకుండా నిద్రపోకుండా నా ప్రభా మరి గాఢ నిద్ర మాకు దయచేయమని మిమ్మల్ని అడిగే అర్హత లేదయ్యా, మీ వైపు చూసే అర్హత కూడా మాకు లేదు. అయినా అడుగుచు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.